ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీకి పలువురు నేతలు గుడ్ బై కూడా చెప్తున్నారు ఇప్పుడు. ఇక ఇప్పటికే గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తే, ఇక తాజాగా కీలకమైన పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పార్టీకి వీడ్కోలు పలికేందుకు సిద్ధమయ్యారట. ఇక ఇప్పటికే అనుచరులకు పార్టీకి రాజీనామా చేయడం పైన కూడా సంకేతాలు ఇచ్చినట్టుగానే తెలుస్తోంది. జనసేన పార్టీకి వెళ్లబోతున్నట్టుగా కూడా చెప్పేశారట. ఒకటి రెండు రోజుల్లోనే అధికారికంగా కూడా నిర్ణయం ప్రకటించే అవకాశం కూడా ఉందని సోషల్ మీడియాలో ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. ఇక కాకినాడ జిల్లాలో తాజాగా వైఎస్ఆర్సీపీకి షాక్ తగిలింది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పేందుకు కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. దొరబాబు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తారని ప్రచారం కూడా జరుగుతోంది. అయితే అనుచరులతో చర్చించిన తర్వాతే నిర్ణయం కూడా తీసుకుంటారని పిఠాపురంలో టాక్ కూడా గట్టిగా వినిపిస్తోంది. ఇక తాజాగా అనుచరులతో కూడా సమావేశం నిర్వహించి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయాలనే నిర్ణయం కూడా తీసుకున్నారట. ఇక దొరబాబుతో పాటు పలువురు నియోజకవర్గ ముఖ్య నేతలు కూడా ఫ్యాన్ పార్టీకి వీడడం ఖాయమంటున్నారు. ఇక దొరబాబు బుధవారం తన రాజీనామా ప్రకటన చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇక దొరబాబు రెండు వేల నాలుగులో బీజేపీ నుంచి పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరగా వైఎస్ రాజశేఖర రెడ్డికి దగ్గర వ్యక్తిలా ఉన్నారు. రెండు వేల పన్నెండులో ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరగా రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ నుంచి పిఠాపురంలో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పిఠాపురంలో పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నుంచి పిఠాపురంలో పోటీ చేసి విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ టికెట్ నిరాకరించింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతో సీనియర్ నేత వంగా గీతాను పోటీ చేయించారు. అయినా సరే దొరబాబు వైఎస్ఆర్సీపీలోనే కొనసాగారు. గీత గెలుపు కోసం పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత దొరబాబు వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలకు చాలా దూరంగా ఉంటున్నారు. వైఎస్ జగన్ ఢిల్లీ ధర్నాకు కూడా హాజరు కాలేదు. అంతకు కొద్ది రోజుల ముందు నుంచే దొరబాబు పార్టీ మారబోతున్నారనే ప్రచారం కూడా గట్టిగా జరిగింది. ఇక దొరబాబు తన రాజీనామా పైన ఒకటి రెండు రోజుల్లోనే అధికారిక ప్రకటన కూడా చేస్తారని మనకు తెలుస్తోంది.